Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇటువంటి ఈ పదాలు ఏవైతే ఉన్నాయో ఎక్సర్సైజ్ నెంబర్ ఇరవై ఎనిమిది. మరి వర్డ్స్లో మనకి అచ్చులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఇండికేట్ చేయడానికి నేను ట్రై చేశాను ఈ వీడియోలో. కాబట్టి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకుని మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. నేను అబ్జర్వ్ చేశాను, చాలామంది ఇవి ఈ వర్డ్స్ ప్రాక్టీస్ చేయట్లా. నేను ఏదైతే చాప్టర్ చెప్పానో ఆ చాప్టర్ చూసేసి ముందుకెళ్ళిపోతున్నారు తప్పితే వాళ్ళు ఈ వర్డ్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయడం అనేటువంటిది తక్కువగా ఉందనిపించింది నాకు. అంచేత ఇప్పుడు ఈ వీడియోలో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, వర్డ్స్ థరోగా మీరు ప్రాక్టీస్ చేస్తేనే ఫ్యూచర్లో స్పీడ్ బాగా రాయగలుగుతారు. అందుకోసం మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి. అందుకోసం నేను ఈ బోర్డు మీద క్లియర్గా వోవెల్స్ ఇండికేట్ చేశాను చూడండి. ఏ ఎరువు అనేటటువంటిది ఏదైతుందో ఏ రు ఊ క్లియర్గా ఇండికేట్ చేశాను. అదే ఈ ఇన్స్ట్రక్టర్లో ఆ ఏ అనేటటువంటి వోవెల్ పెట్టల. నేను మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా మీకు నోట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవి జాగ్రత్తగా గమనిస్తూ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మీకు స్పీడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే సరదా శారద రెండు కూడా ఒకటే, కాకపోతే సరదాకేమో లైట్ ఓవల్ పెడతాడు, షాకేమో థిక్ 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 డాట్ పెడతాడు, అంతే తేడా. సో సరదా శారద చూడండి, స రా దా. అలాగే దళారీ, ఈ దళారీ అనేటువంటిది ఏదైతే ఉందో మనకి లారీ. అలాగే శ్రామికుడు చిన్న సున్నా డౌన్ ఓడరా మా ఈ శ్రామికే కాడు శ్రామికుడు. క్షుద్రాకు వచ్చేటప్పటికి ఇది పర్యాయపదం. క్షుద్రాలో క్ష అనేటటువంటిది మనకి ఒక పర్యాయపదం కాబట్టి క్షు ఆ పర్యాయపదం ఉపయోగించాడు. క్షుద్ర, క్షు ఇక్కడ ఊరు పెడతాం ద్రా. అలాగే వీక్షణంలో కూడా క్ష అనేటువంటిది మనకి పర్యాయపదం. ఇది ఇది గమనించాలి జాగ్రత్తగా. వీ ఓలు ఇక్కడ పెట్టాడు, క్ష నా ఇట్టుకు పెడితే అది మూ అవుతుంది, వీక్షణము.
అలాగే నిరీక్షణ, ఇక్కడ కూడా పర్యాయపదమే పెట్టాడు. నర్ర ఈ నీ నిరీక్ష నా నిరీక్షణ. నిరీక్షణము వచ్చిందనుకోండి, అక్కడ ఒక టిక్ పెట్టేస్తే మూవ్ అయిపోతుంది. అలాగే సమీక్ష, సా మీ క్ష, ఈ క్ష అనేటువంటిది పర్యాయపదం. మన క్షాలు రెండు పర్యాయపదాలు ఉన్నాయి, ఇదో క్ష ఇదో క్ష. తర్వాత అలవాటు, ఆ అనేటువంటి గ్రామలాగు పెట్టాడు. ఆ అనేటటువంటి పదవర్ణం పెట్టి అలవాటు. దీంట్లో అలవాటుకి రెండే ఓవెల్స్ పెట్టాడు. వేరే ఎన్ని ఉన్నాయి మనకు ఓవెల్స్? అలవాటుకి మూడు ఓవెల్స్ ఉన్నాయి. ఆ ఓవెల్ కూడా నేను పెట్టడం జరిగింది. అలాగే అలికిన, అలికిన డౌన్లోడ్ రాస్తాం మనం. ఎంచేత కే ముందు కనుక లా వస్తే డౌన్లోడ్ లా రాస్తాం. అలికిన, ఇక్కడ డాట్ ఓవెల్ పెట్టుకుని కీ నా, అలికిన. అదే ఆలకించు, ఆల ఇది ఇంచు, ఆలకించు. ఇన్స్ట్రక్టర్లో మీరు ఆల ఓవెల్స్ పెట్టల, మీకు క్లియర్గా ఉండటం కోసం నేను ఆ ఓవెల్స్ ప్లే చేశాను. అలాగే దేవతలు, దా దేవతలు దేవతలు. అలాగే హరిజనులు, హాకి రే కంటిన్యూ చేసేసాం, చిన్న సున్నా జా అనులు హరిజనులు. అలాగే ఆహాకారము, ఆహా ఆహా కారము, ఆహాకారము. హాలాహలము, ఇది టిక్హా, టిక్హాకి హాలా హలము. మనకి ఈ పర్యాయ పదాల్లో ఆ టిక్ హా అనేటువంటిది ఉంది, జాగ్రత్త చూడండి, అబ్జర్వ్ చేయండి మీకు అర్థం కాకపోతే. అలాగే మీకు నేను చెప్పినటువంటి ఈ వర్డ్స్లో ఏమన్నా డౌట్లు ఉన్నట్టయితే మీరు నాకు ఫోన్ చేసి డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ మనకి ఈ థంబ్నైల్ మీద ఉంటుంది, nine zero three two three four six zero eight zero. ఇంకో నెంబర్ ఉంది, నోట్ చేసుకోండి, eight five double two nine seven six seven six four. Okay, doubt ఉంచుకుని మీరు ప్రాక్టీస్ చేయొద్దు. ఏదైనా సరే డౌట్ని నివృత్తి చేసుకోవాలంటే డౌట్ని క్లారిఫై చేసుకోవాలి. అలాగే ప్రవహించు, ఇది డాట్ హా, డాట్ హా. ఇక్కడ చూడండి, ఇక్కడ హెచ్ ఏదైతే ఉందో ప్రా వా హించు ఇలా రాసుకుంటే మనకి షార్ట్ హ్యాండ్ చాలా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ హెచ్ అనేటువంటిది మనము తీసేస్తాం. తీసేసినప్పుడు ప్రారాసి వారాసి ఇమ్ము, ఇమ్ముకి మనకి సున్నా పెట్టుకున్నాం. ఇమ్ ఇమ్ చు ప్రవహించు. ఇక్కడ రెండు డాట్లు పెడతాం. హెచ్ బదులేమో ఇక్కడ డాట్ పెట్టి హెచ్ తర్వాత ఏమొచ్చింది, ఈ వచ్చింది, ఇక్కడ పెట్టాం. ఆ హెచ్ బదులు ఇక్కడ ఒక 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 డాట్ పెడతాం అన్నమాట. సో ప్రవహించు. పాషాణము, షా అనేటటువంటిది మనకి పర్యాయ పదం. పా షా అణ ము. కృషి, క కర్ ఇష్ కృషి. ఆదిశేషువు, ఆ అనేటువంటి గ్రామలాగు ది షే షు శేషువు, ఇక్కడ సర్క్యులర్స్ వస్తుంది. శాలువా, చిన్న సున్నా ళ ఉ షా లు వా. పౌరుషము, పీరే షాకి మా టిక్కు పెడితే మా అవుతుంది, ము అవుతుంది. పౌరుషము. విరహము, విర్హము విరహము. క్షుణ్ణము, క్షుణ్ణము పర్యాయపదం క్ష క్షు అణ అము. అలాగే హరిణము, ఇక్కడ ఈ టిక్కు పెట్టయితే మూవ్ అయిపోతుంది కదా. నిశ్చలము, నీ సర్క్లస్ చే లా మా నిశ్చలము. కలహము, కల్హము కలహము. రోజా రోజా. అరుచు అరచు, కొంతమంది అరచు అంటారు, కొంతమంది అరచు అంటారు. అరుచు అయితే ఇక్కడ ఓలు పెడతాము, అర అయితే ఇక్కడ ఓలు పెడతాము. ఇవి మనకి అభ్యాసం ఇరవై ఎనిమిదికి సంబంధించి మనకి పదాలు ఇచ్చాడు. ఈ పదాలు జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో నేను వీడియో నెంబర్ ట్వంటీ నైన్ మీద ఇలాగే పదాల గురించి నెరేట్ చేస్తాను. ఈ రెండు ఎక్సర్సైజులు మీరు చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీడియో అంటే వచ్చే వీడియో కాకుండా తర్వాత వీడియోలో నేను డిక్టేషన్ ఇస్తాను. ఎక్కడి నుంచి ఎరువు దగ్గర నుంచి ట్వంటీ నైన్ ఎక్సర్సైజ్ చివరి దాకా. దయచేసి అవి మీరు డిక్టేషన్ తీసుకోండి. తీసుకోవట్లేదు, నేను అబ్జర్వ్ చేశాను చాలామంది డిక్టేషన్ తీసుకోవట్లా. అది కరెక్ట్ కాదు. ఏదో నేర్చేసుకున్నామంటే కాదు, బేసిక్స్ బేసిక్స్ జాగ్రత్త నేర్చుకుంటేనే రేపొద్దున మీరు తెలుగు షార్ట్ హ్యాండ్ బాగా రాయగలుగుతారు. ఇది స్పీడు. అంతేగాని నేర్చేసుకున్నామంటే అది మూడు నాలుగు ముచ్చట అయిపోతుంది. కాబట్టి ఇది గమనించండి. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్త క్షుణ్ణంగా నేర్చుకోండి. ఈ నేర్చుకునే క్రమంలో మీకు ఏమైనా గనక డౌట్లు ఉన్నట్టయితే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి. చేస్తే నేను మీకు క్లారిఫై చేస్తాను. ఓకే, మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే షార్ట్ హ్యాండ్ నేర్చుకుందాం అనుకుంటున్నారో, షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నారో, అలాగే short hand Telugu short hand నేర్చుకోవాలనే అభిలాష ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నట్టయితే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ప్రోత్సాహం కోసం ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా నా ఛానల్ ఏదైతే ఉందో Konaseema short hand classes అనేటువంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Next వీడియోలో మీకు ట్వంటీ నైన్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ మీద ఇలాగే వర్డ్స్ డీటెయిల్ చేస్తాను. Right, until then thank you.